పాడెదను.
జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయ హే జయం
జయ హే జయ హే జయ హే
జయ జయ దేవసుత జయ జయ విజయ సుత జయ జయ దేవసుత
జయ జయ విజయ సుత.
దేవునికి మహిమ. దేవుడు మన ముందు సిద్ధపరిచిన మహాకూటాల్లో కూడా ఇప్పటిదాకా ఓటమి బాటలో ప్రయాణం చేసిన వాళ్ళంతా జయం పొందబోతున్నారు.
ఆమేన్.
రోగులై వచ్చిన వాళ్ళు ఆరోగ్యవంతులై తిరిగి వెళ్తారు. శ్రమల కొలిమిలో కాలుతూ వచ్చిన వాళ్ళు విడుదల పొంది వెళతారు.
ఆమేన్.
ఓటమిలో ఉన్న వాళ్ళు జయ జీవితాన్ని అనుభవించి వెళతారు.
ఆమేన్.
ఆత్మీయ క్షీణతలో ఉన్న వాళ్ళు ఆత్మీయ బలాభివృద్ధి పొంది వెళతారు.
ఆమేన్.
ఓ గొడ్రాండ్రుగా ఉన్న వాళ్ళు దేవుడి కృప పొందిన వాళ్ళై సమూయేళ్లను కనుటకు యోగ్యమైన పాత్రలుగా తీర్చబడి వెళతారు. నా తండ్రి చేస్తాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
రక్షణ లేకయే వచ్చిన వాళ్ళు రక్షణ పొంది కదులుతారు.
ఆమేన్.
రక్షణ పొంది బలహీనపడ్డ వాళ్ళు బలాభివృద్ధి పొంది కదులుతారు.
ఆమేన్.
అన్య జనులలో నా దేవుడు మహిమపరచబడతాడు.
ఆమేన్.
ఆత్మీయులకు బలాభివృద్ధినిస్తాడు.
ఆమేన్.
రక్షణ లేని వాళ్లకు రక్షణ ఇస్తాడు. యేసు అను ఆయన నామము మహిమపరచబోతున్నాడు.
ఆమేన్.
ఓ యేసు అను నామము కీర్తించబోతున్నాడు, ఘనపరచబోతున్నాడు.
హల్లెలూయా. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఆ నాలుగు దినములు నా తండ్రి సన్నిధిలో నా ప్రభు పాదముల చెంత గడిపిన వారు ధన్యులు, ధన్యులు, ధన్యులు.
స్తోత్రం. హల్లెలూయా.
తర్వాత మీ ఇష్టం. నా దేవునికే మహిమ కలుగునుగాక. వత్తారో రారు ఇక నేను అడగను. వత్తేరని లేకపోతే లేదు, ఇక మీ ఇష్టం. నేను బతిలాడను. బాగుపడాలనుకుంటావా, ఆశీర్వదించబడాలనుకుంటావా, విజయపథంలో ముందుకు సాగాలనుకుంటావా, పరిగెత్తు. కొంతమందికి తెలివితేటలు ఎక్కువ. నేనే మూడో రోజు వస్తా లెక్క, రెండు రోజులు చివరి రోజురా, కూటం అయిపోయినాక సిత్తు కాగితాలు ఉంటాయి ఏరుకోవడానికి రా. దేవునికి స్తోత్రం. సంచి ఒకటి తీసుకొని అప్పుడు రా. తండ్రి సన్నిధికి చెందిన వాళ్ళందరికీ ముందే చెబుతున్నాను నేను. నేను తండ్రి సన్నిధికి చెందిన షాలేమన్న మాట నేను ఫాలో అయ్యేవాడిని. ఎంతమంది స్త్రీలు ఉన్నారు, ఎంతమంది పురుషులు ఉన్నారో, ఎవరు ఉన్నారో అందరికీ చెప్తున్నా. మొదటి కూటమి నుండి చివరి కూటమి వరకు నాలుగు రోజుల కూటములలో ఏది మిస్ కాకూడదు, ఏది మిస్ కాకూడదు. మొత్తం మనం ఆయన సన్నిధిలో గడపాలి.
మనం పరిచర్య చేసుకోవాలి. ఇక నాలుగు రోజులు మనం అక్కడే. వచ్చేటప్పుడు మందుగుండి సామాగ్రి కూడా తెచ్చుకోండి, దుప్పట్లు సాపలు అన్ని తెచ్చుకోండి. గడపండి దేవుని సన్నిధిలో పడి ప్రార్థన, విజ్ఞాపన, యాచన, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయనతో సమయం గడపండి, బలాభివృద్ధి పొందండి. నాలుగు దినముల అరణ్యపు అనుభవం. ఏమండి, ఒక్కరోజు దేవుని సన్నిధిలో కనిపె కనిపె గడిపితే ఎన్ని రోజులు దీవినా? నాకు తెలిసి వెయ్యి అంటారని నేను మొన్న చూపించే వచనం. వెయ్యి రోజుల వెయ్యి సంవత్సరాల వాక్యంలో ఏముంది? వెయ్యి దినములు. భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట, భక్తిహీనులతో నివసించుట కంటేను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట వేయి దినాల కంటే శ్రేష్టమైనది, వేయి దినాల కంటే శ్రేష్టమైనది. శాశ్వత కృపను నేను తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని
నీ సన్నిధిలో
శాశ్వత కృపను నేను. ఆ ఇప్పుడు చెప్పండి, ఎన్ని రోజులు?
తాళంచగా.